యవ్వన కాలమందు నీ హృదయమును సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనుము.
మన యవ్వన కాలమందు మనము ఎంతో విచ్చలవిడిగా మనము జీవిస్తాం. తల్లిదండ్రుల మాటలు కూడా వినకుండా పెడచెవిన పెట్టి మన ఇష్టానుసారంగా జీవిస్తాం. కానీ ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, యవ్వన కాలమందు మన యవ్వనాన్ని దేవునికి సమర్పించుకోవాలంట. అంటే యవ్వన కాలం యవ్వన కాలం అంటే ఒక ద్రాక్ష తోటను మనకి సాదృశ్యంగా చూపించాడు. ఆ ద్రాక్ష తోట ఆ పండ్ల కాలమందు ఎలాగైతే పచ్చగా కళకళలాడుతూ ఎలా ఉంటుందో మన జీవితం, మన యవ్వన కాలం కూడా అలాగే. యవ్వనం ఉన్న ఉన్నంతకాలం అంటే మనం దేవునిలో ఉండకుండా ఎంతగానో ఈ లోకంలో మనము విచ్చలవిడిగా జీవిస్తూ దేవునికి లోబడకుండా మనము ఉంటామంట. యవ్వన కాలం అంటే అది మోసకరమైన జీవితం అంట. అది తప్పు త్రోవలో నడవాలన్నా, మంచి మార్గంలో నడవాలన్నా అదే అదే మంచి ప్రాయం అంట. కానీ ఆ యవ్వన కాలం మందు ఎలాగైతే వారిని పడగొట్టాలి, నా మార్గంలోకి నడిపించాలి అని సాతాను చూస్తుందంట. ఇప్పుడు ద్రాక్ష తోటని సాదృశ్యంగా చూపించ అంటే ఎందుకంటే అది సాదృశ్యంగా చూపించింది. ఆ తోట పండ్లతో పచ్చగా కళకళలాడుతున్నప్పుడు తోట యజమాని అంట దానికి కావలి కాస్తూ ఉంటాడంట. ఎందుకు దొంగలు పడతారేమో, ఆ పక్షులు వచ్చి నా తోటను పాడు చేస్తారేమో, నేను నష్టపోతానేమో అని ఆ తోట యజమాని రాత్రంతా ఆ తోటకి మధ్యలో మంచం వేసుకొని రాత్రంతా కావలి కాస్తాడంట. దానికి ఏ చదులు అనేది పట్టకుండా, పంట నాశనం కాకుండా ఎదు దానికి కాపలా కాస్తూ ఉంటాడంట. అంటే దీన్ని బట్టి నాకు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సాతాను కూడా మనకి రెండు విధాలుగా దీన్ని అర్థం చేసుకోవచ్చు. నాకు అర్థమైంది. అంటే సాతాను ఎలాగైతే పడగొట్టాలి అని ఎదురు చూస్తూ ఉంటాడు.
ఆ యవ్వన కాలము, ఈ యవ్వన కాలం అంది నా మార్గంలోకి నడిపించుకోవాలి. వారికి ఏ ఆశ చూపించే పడగొట్టాలని సాతాను ఎదురు చూస్తూ ఉంటుంది. మనం ఎలాగ కాపాడుకోవాలి? సాతాను ఎలాగైతే మనల్ని పడగొట్టాలని చూస్తుంది, మనము సాతానికి లొంగిపోకుండా మన యవ్వన జీవితాన్ని ఎలా కాపాడుకొని ఎలా దేవునిలోకి నడిపించాలి అని మనం చూడాలి. సాతానికి లొంగిపోకుండా ఉండాలని మనం చూడాలి. ఇప్పుడు తోట యజమాని ఎలాగైతే కావలి కాస్తూ ఉంటాడో అలాగే సాతానంటే వీరిని ఎలా అయితే పడగొట్టాలి, ఏ విషయంలో వీరు నాకు లొంగిపోతారు అన్న విధంగా కాపలా కాస్తుందంట. ఏ సమయంలో నాకు దొరుకుతారా, ఆ విషయాన్ని నేను పట్టుకొని దాన్ని నేను ఎరగా వేసి నేను వారిని నా మార్గంలోకి నడిపించాలి, నడిపించుకోవాలి అన్న అని సాతాను ఎలాగైతే ఎదురు చూస్తుందో మనం కూడా దానికి చిక్కుకోకుండా దేవు బైబుల్ చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ మనం కూడా ఏ సమయంలో ఎలా సాతాను పడగొడుతుందో దానికి లొంగిపోకూడదు అని మనం ఎప్పుడు మనం వాక్యం హృదయంలో ఉంచుకొని వాక్యానుసారంగా నడుచుకోవాలని నాకు ఈ రెండు విధాలుగా సాతాను ఎలాగైతే ఎదురు చూస్తుందో మనం వాడికి చిక్ చిక్కకుండా ఎలా కాపాడుకోవాలి అన్న విధానాన్ని ఇలా నాకు అర్థమైంది. నాకు అర్థమైంది కాబట్టి యవనస్తులందరినీ కూడా నేను కోరుతున్నాను. యవన కాలం మందు మనము తల్లిదండ్రుల మాట వినము. ఈ వయసు వాళ్ళు మంచి మాటలే మనకు చెప్తారు, కానీ మనం అంటే వారి మాటలు వినకుండా స్నేహితులు ఉంటారు లోకంలో. స్నేహితులు అరే ఇది మనం ఎంజాయ్ చేయాల్సిన వయసురా, ఈ వయసులో మనం ఎంజాయ్ చేయాలి, ఏంది పని బాట అంటూ దేవుళ్ళో ఎదగాలంటూ ఎంతో పద్ధతిగా ఉండాలంటే మన యవ్వన కాల జీవితం పాడవుతుంది. ఈ యవ్వన కాలం ముందే మనము ఎంతో ఎంజాయ్ చేయాలి, ఈ లోకంలో ఎంత ఆనందం ఉంటుంది అని స్నేహితులు చెప్తారు. కానీ తల్లి ఆ స్నేహితులు చెప్పేది చెడిపోయే మాటలు, తల్లిదండ్రులు చెప్పే మాటలు బాగుపడే మాటలు. కానీ మనం ఈ లోకంలో ఎక్కువ శాతం తల్లిదండ్రుల మాట కాకుండా స్నేహితుల మాటలు విని చెడిపోయేవారు ఉంటారు. కానీ మనం తల్లిదండ్రుల మాటే విని దేవునికి లోబడుతూ ఎక్కువగా బైబుల్ని ఆధారం చేసుకొని మనం ఎక్కువగా మన యవ్వన జీవితాన్ని దేవునికి అర్పించుకొని మన యవ్వన జీవితాన్ని కాపాడాలని కోరుకుంటూ ఇచ్చిన మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.